ఏంటమ్మా బాగున్నారా? కూరగాయలన్నీ తల్లి కూరగాయలన్నీ ఉన్నాయా? ఈ టమోటా అంతా ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో పికింగ్ అమ్మా ఇది? ఎన్నో
అయిపోయింది.
నాలుగోసారి లాస్ట్కి వచ్చారా? ఓకే.
వర్షానికి దెబ్బతింది సార్.
వర్షానికి దెబ్బతిందమ్మా. ఎప్పుడు మొన్న వర్షం పడిందా?
అవును సార్.
ఈ మందులు కొట్టడంలో పూత వస్తుంటే నిలబెట్టినాం సార్.
నాకు నువ్వు ఇచ్చిన పింఛని లెక్క నాకు చాలే సార్.
మళ్ళా పూత వస్తుంది.
ఏమ్మా
నేను ఒంటరిదాన్ని, ఎవరు లేరు నాకు.
నీకు పింఛన్ రాదా?
వచ్చింది నాలుగు వేలు లెక్క వచ్చింది, మూడు వేలు ఆసుపత్రికి పోతున్నా. నేను కూర ఏమి అన్నం ఏమి.
చూద్దాం, నేను చేసి చెప్తాను. ఒక రెండు లక్షలు ఆవిడకి డబ్బులు ఇవ్వండి. నేను కొంత డబ్బులు ఇమ్మన్నామా, బ్యాంక్లో పెట్టుకొని చేసుకో నువ్వు అని చెప్తాను. ఇంకేంటే మీరేంటమ్మా ఏంటి చెప్పండి.
ఈ పొలం మాదే సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం సార్. ఫస్ట్
నే అదేమ్మా మీకేమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
బాగుంది సార్, బాగానే ఉంది. అయితే లేట్గా అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం దిగుబడి వస్తా ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు సెట్ అయిందా?
పర్లేదు, సెట్ అయింది సార్.
లేదమ్మా ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లా ఉండాలి, ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది అవి కూడా గైడ్ చేస్తాం. దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం, నేచర్ దీనికంతా కూడా ప్రకృతి సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం, అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. వర్కౌట్ చేద్దాం. పెద్ద
వ్యవసాయమే సార్. మా ఆయన ఇంటర్ చదివి ఏదన్నా ఒక చిన్న పోస్ట్ యూనివర్సిటీలో కానీ ఏదైనా చూడండి సార్.
చూద్దాం, మాట్లాడదాం మాట్లాడదాం చెప్పా కదా.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మాకు ఇద్దరు అమ్మాయిలే, ఏం ఆస్తులు లేవు ఇప్పుడు అంతా తప్ప.
మీ అబ్బాయేనా? మీ
కాదు సార్, మా అబ్బాయి సపరేట్ ఉన్నాడు.
ఇంకొక ఆయన, మీరు ఇంకో కుటుంబం. తప్పకుండా మరి మాట్లాడితే రాసుకోండి, ఒకసారి ఏం చేయాలో చేపిస్తాం. వీళ్ళందరూ డిమాండ్స్ అండ్ రిక్వెస్ట్ రాసుకోండి.